Hi friends, welcome back to Bhavani Styles and Vlogs అండి. ఈరోజు దసరా స్పెషల్ ఆఫర్లో పట్టు శారీ కలెక్షన్ అయితే తీసుకొని వచ్చాను. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి.
సో వన్ beautiful sari అండి.
చాలా limited stock అయితే ఉంది.
ఇది వచ్చేసి డార్క్ యాపిల్ గ్రీన్ కి light parrot green colour ఉంటుంది అనమాట.
వీడియో మొత్తం చివరి వరకు చూడండి. చాలా reasonable prices అండి.
మంచి రెడ్ కలర్ బార్డర్స్ ఇచ్చారు. చాలా బాగున్నాయండి. లిటరలీ మనం పెట్టే ప్రైసింగ్ కి లెహెంగాస్ కూడా రావన్నమాట. శారీస్ తో లెహెంగాస్ కుట్టించుకోవాలన్నా కూడా the best option, and soft fabric ఉంటుంది. అండ్ శారీ డ్రేపింగ్ కి కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి. మీకు ప్లీట్స్ పెట్టుకోవడానికి ఈజీ టు డ్రేప్ ఉంటుంది అనమాట. సాఫ్ట్ గా ఉంటుంది. చాలా చాలా లైట్ వెయిటెడ్ గా వచ్చినాయి. That borders కూడా మనకి ప్రీమియం కాంజీవరం బార్డర్స్ ఎట్లా అయితే తీసుకున్నామో సేమ్ అదే స్టైల్లో వచ్చినాయి. హెవీ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా టిష్యూ ప్యాటర్న్ లో రెడ్ వస్తుంది. హ్యాండ్స్ కి నార్మల్ రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. సో one nice colour అండి. డార్క్ ప్యారెట్ గ్రీన్ కలర్ కి రాణి పింక్ కలర్ అనమాట. అసలు the best combination అండి. అసలుకి వింటేజ్ కాంబినేషన్ లో ప్రతి ఒక్కళ్ళకి ఉండే కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఈ పర్టికులర్ కాంబినేషన్ అయితే ఇప్పటికి కూడా ట్రెండ్ అవుతూనే ఉందండి. ఈ కాంబినేషన్ లిటరలీ ఎంగేజ్మెంట్స్ కి కానీ లేకపోతే వ్రతాల మీద కానీ చాలా బాగా వెళ్ళిపోతున్నాయి అనమాట ఈ పర్టికులర్ సారీస్ అయితే. So body of the sari మొత్తం కూడా మనకి సిల్వర్ అండ్ డార్క్ రాణి పింక్ కలర్ తో జెరీ అనేది వీవింగ్ ఇచ్చేసి, టూ సైడ్స్ కూడా చూడండి, బార్డర్స్ కూడా ఎంత బాగున్నాయి. బార్డర్స్ కూడా చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది. బడ్జెట్ రేంజ్ లో పెట్టేస్తున్నాం అనమాట. శారీస్ అనేది చాలా రీజనబుల్ గా ఇస్తున్నాము. హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కగా టిష్యూ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి బ్లౌజ్ అనేది. విత్ హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా కాంజీవరం బార్డర్స్ ఉంటాయి. So this is the complete look.
ఈ టూ పట్టు శారీస్ అసలు ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. బయట కలెక్షన్లో 4000 ఉన్న పట్టు శారీస్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చా. Thank you.